వింత వింత వార్తలన్నీ, మొగుడిని డ్రమ్ములో పెట్టి చంపేసిందనో, లేకపోతే పేక్ కోసిందనో, ఇంకేదో కోసేసిందనో, నేను ఈ వార్తలన్నీ కూడా నార్త్ సైడ్ వింటూ ఉండేవాడిని. కానీ ఈ మధ్యకాలంలో మన తెలంగాణలో కూడా బాగా జరుగుతున్నాయి. సూర్యాపేటలో ఈ మధ్యకాలంలో ఒకటి జరిగింది కదా, వైఫ్ని కచ్చా కచ్చా నరికేయడమే కాకుండా ఆ తర్వాత బాగా ఉడికిచ్చేసి బోన్లు వాటన్నిటి కూడా మిక్సీలో గ్రైండ్ కొట్టినాడు మహానుభావుడు. ఆ తర్వాత రకరకాలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి క్రమంలో ఇప్పుడు ఇంకో సంచలనం జరిగిందనమాట. తాగొచ్చిన భర్తను కర్రతో కొట్టి హతమార్చినటువంటి భార్య. బా సూపర్. ఏంటో ఏం జరుగుతుందో తెలియట్లేదు. ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రాల్లో కూడా కలహాలు, వివాహేతర సంబంధాలు, మద్యం, హత్యలు, ఆత్మహత్యలు ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. నిన్న కూడా ముంబైలో అనుకుంటా ఒక యూట్యూబర్ వచ్చేసి కారులో వెళ్తా కారు దిగేసి వెంటనే బ్రిడ్జ్ మీద ఆపి టక్కున ఆ రివర్లో దూకి చచ్చిపోయినాడు, ఆ సూసైడ్ చేసుకున్నాడు. సో ఇలా ఉందన్నమాట పరిస్థితి. అయితే ఏంటంటే ఇలాంటి తరహాలోనే భర్త వేధింపులు భరించలేక భార్య హతమార్చినటువంటి ఘటనలు కూడా వెలుగులో వస్తున్నాయి. ఈ కోణంలోనే తాజాగా ఇది వచ్చేసి మేడ్చల్ పట్టణంలో జరిగినటువంటి మరో ఘటన సంచలనం అయితే సృష్టించింది. మేడ్చల్ పట్టణం, సరే వాళ్ళకి సంబంధించిన ప్రైవసీ ఎందుకులే కానివ్వండి. అతని పేరు వచ్చేసి శ్రీనివాస్ అనమాట. సో ఆమె పేరు వచ్చేసి సావిత్రి. ఇతను వచ్చేసి భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేస్తున్నాడు. అదే సమయంలో మద్యానికి బానిసయ్యాడు. నిత్యం మందు తాగి వచ్చేవాడు. భార్య సావిత్రిని వేధింపులకు గురి చేసేవాడు. చాలాసార్లు చెప్పి చూస్తుంది, కానీ అతను మాడే ప్రయత్నం అయితే చేయట్లేదు. రోజు దెంగి తాగు వస్తున్నాడు. సో తాగొస్తే అంతే అనమాట, కుటుంబాలు రోడ్డున పడిపోతాయి. ఎందుకంటే ఒక లెవెల్ వరకు తాగొచ్చు, స్థాయి మించితే కనుక స్పృహ కోల్పోతాం. ఇంట్లో పిల్లలు, పెళ్ళం, వాళ్ళ బాగోగులు, వాళ్ళ కష్ట సుఖాలు చూసుకోవాల్సిన బాధ్యత మగోడు ప్రతి ఒక్కడికి ఉంటుంది. మనం ఇష్టం వచ్చినట్టు దెంగి తాగితే ఎట్లాగే అయితే అనమాట. ఓకే, దీంతో ఆమె భరించలేక అతన్ని హతమార్చింది. క్షణికావేశంలో కర్రలతో అతనిపై దాడి చేసింది. దాడిలో తీవ్రమైన గాయపడినటువంటి ఆ వ్యక్తి ప్రాణాలు కోల్పోయినాడు. అది సంగతి. సో మొత్తానికైతే పోలీసులకు సమాచారం అయితే అందించినారు చుట్టుపక్కల వాళ్ళు. అందించడంతో మద్యం మత్తులో ఉన్న సమయంలోనే ఆమె కొట్టిందని చెప్పేసి నిర్ధారించుకొని ఆమెను తీసుకెళ్లి కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం అయితే జరిగింది. ఒకవేళ పిల్లలు ఉంటే కనుక వాళ్ళ లైఫ్లో ఇప్పుడు చాలా ఇబ్బందులు పడతారు. దయచేసి ఎవరి కష్టాలు అలాగే, మనం పైనుంచి ఎన్ని మాటలైనా చెప్పొచ్చు, బట్ ఆమె అలాంటి సిచ్యువేషన్లో చేస్తుంది.